ప్రత్యేకంగా తండ్రి సమానులు Kathi Padmarao అంకుల్ కోసం వచ్చాను. చాలా ఫీవర్ ఉంది. అసలు మామూలు మొన్న చెప్పినప్పుడు చాలా ఆనందం ఉంది, ఏదున్నా సరే నేను వస్తాను అనుకున్నాను. సడన్గా చాలా ఫీవర్ ఉండింది, అయినా సరే వస్తాను. ఎందుకు వస్తానంటే అంకుల్ దగ్గరికి వస్తే నేను నా తండ్రి గద్దరన్నని ఎట్లా దగ్గరికి ఆ భావన ఫీలింగ్ ఎట్లా కలుగుతుందో అట్లా అంకుల్ దగ్గరికి వస్తే నాకు తండ్రిని కలిసిన ఫీలింగ్, ఆ ప్రేమ, ఆ ఆప్యాయత, ఆ ధైర్యం మళ్ళొక్కసారి నాకు వస్తుందని నేను అదే పనిగా నేను ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు అంకుల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అంకుల్ గారు. అట్లాగే వేదిక మీద ఉన్న అన్న గోరంటి వెంకన్న, కోయి కోటేశ్వర అన్న, ఇతరులు పెద్దలకందరికీ కళాభివందనాలు, విప్లవాల వందనాలు. జై భీమ్. నేను ఇక్కడ వినడానికి వచ్చినా చెప్పడానికి రాలేదు, కానీ అంకుల్ స్ఫూర్తి ఎట్లా ఉంటుందంటే ఒక మనిషి ఒక మనిషి ఇంపాక్ట్ ఇంకొక, మనం చిన్న పిల్లలు ఏం తెలుసు, చిన్న పిల్లలకి ఏం తెలుసు అనుకుంటాం. నేను ఆరేళ్ళు ఉన్నా అనుకుంటా, అప్పటికి గద్దరన్న గారు రాలేదు, ఐదేళ్ళు ఉండింటాను, four and half five years ఉంటాను. పున్నూరులో మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. వెన్నెలమ్మని నన్ను చిన్న చాలా చిన్నగా ఉన్నాను, వచ్చి ఇక్కడ కొండల పగలేశం జజ్జరకర జనాలు వేసినప్పుడు నేను అంకుల్ గారు స్పీచ్ని ఆశ్చర్యానికి గురయ్యాను. అంటే ఇంత అద్భుతంగా మాట్లాడతారా, ఇంత చైతన్యం ఉంటుందా అంటే లోపల నుంచి గుండె దడ దడ కొట్టుకుంది అనమాట. అంటే ఏదో చేయాలి, ఏదైనా సాధించాలి, ఏదో కొట్లాడాలి, ఏం కొట్లాడాలి లేదా వయసు నాకు కులం అంటే తెలియదు, మతం అంటే తెలియదు, ఎందుకు కొట్లాడుతున్నాం తెలియదు, గద్దరని అడవికి పోయింది, ఎందుకు పోయింది తెలియదు, ఏం తెలియదు, కానీ కొట్లాడాలి. ఆ స్ఫూర్తిని అప్పుడు కలిగించాడు. అంతే కన్సిస్టెంట్గా, అంతే నిబద్ధతతో, అంతే నిజాయితీతో గత నలభై ఏళ్ళకు చూస్తున్నాను. అదే భావనతో, అదే నిజాయితీతో, అంతే స్ఫూర్తితో ఈనాటికి కూడా ఆయన మాటలో కానీ, ఆయన చేతలో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన భావజాలంలో ఎక్కడ తేడా రాలేదు. దానికి మీకు వందనాలు. ఎందుకంటే చాలా చిన్నదాన్ని నేను మాట్లాడడానికి ఇట్లాంటి గొప్ప వ్యక్తులు చూసుకుంటూ పెరిగాం.
క్లాప్స్ పెట్టాడు తీసుకో అన్న, మన పెళ్ళికి కాదు క్లారిటీ క్లాప్స్ పెట్టాడు తీసుకో అన్న.
అలా గొప్ప వ్యక్తులు చూసుకుంటూ పెరిగిన తర్వాత ఇప్పుడు ప్రాక్టికల్ గా సమాజంకు వచ్చేసే వారికి అలాంటి వ్యక్తులు కనిపించాక ఎక్కడో కొట్టుకుపోతున్నాం అని ఫీలింగ్ కలుగుతుంది.
నమస్కారం పెట్టింది కదా ఇప్పుడు.
సో ఇలాంటి వ్యక్తులు, వాళ్ళ చరిత్రలు, వాళ్ళ జీవితాలు మనకు ఎంతో స్ఫూర్తిదాయకం.
ఫోన్ ఇంపార్టెంట్ అందుకు తీసుకున్నాను. కాపీ చేసావుగా ఇప్పుడు కాదు క్లాప్స్ కొడతాను.
మన పిల్లలకు మనమే నేర్పించాలి. సో ఆ రోజు నేను ఐదేళ్ళు ఉన్నప్పుడు ఆయన గారి ప్రభావం ఎప్పుడు చెప్పలేదు.
నేను గద్దరన్న గారి పాటలు డైరెక్ట్గా స్టేజ్ మీద వినలేదు, ఆయన అడవిలో ఉన్నాడు. ఆయనని మేము చూడకముందే అంకుల్ స్ఫూర్తి నాకు, అంకుల్ గురువు నాకు. సో అట్లా తర్వాత ఇంటికి తీసుకొచ్చి, అంటే మాకు అప్పుడు కొత్త బట్టలే ఉండేటివి, మా పెద్దమ్మ మా అక్క పిల్లల బట్టలు తెస్తే అవి వేసుకునేవాళ్ళు. అంకుల్ ఇంటికి వచ్చిన తర్వాత మాకు మంచి కడుపు నిండా భోజనం పెట్టి నాకు ఒక డ్రెస్ కొనిచ్చి ఇచ్చాడు. అంటే నాకు ఇంకా అంటే ఆకాశం I mean ఆకాశం నుంచి ఒక నక్షత్రాన్ని అందించిన ఫీలింగ్ అనమాట. అంటే నా అప్పుడు నాకు ఒకరు కొత్త బట్టలు కొనించలేదు, మొదటి నాకు బట్టలు కొనిచ్చింది అంకుల్ గారు. అంటే ఎంత ఇన్స్పైరింగ్ ఒక మనిషి, చిన్నపిల్లలు అనుకుంటాం కానీ మన ప్రవర్తన, మన మాట, మనం వాళ్ళ తీసే దగ్గరగా వాళ్ళ మీద ఎంత స్ఫూర్తిని నింపుతుందో అనేది ఇప్పటి కాలంలో పెద్దలు కానీ తల్లిదండ్రులు కానీ అది మరుస్తున్నారు. సో మనము దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా ఇక్కడికి వచ్చి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళ స్ఫూర్తిని, వాళ్ళ ఆశయాన్ని, వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనలో నింపుకొని పోవాలన్నది నేను గట్టిగా నమ్ముతాను. నేను తప్పకుండా మీ బిడ్డగా, మీ అంత గొప్పగా కాకపోయినా, గద్దరన్నలాగా, గోరింట వెంకన్నలాగా మీ అంత గొప్పగా కాకపోయినా నేను చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ మీ మీ వెనకాల వస్తామని ఈ వేదిక మీ దగ్గర నుంచి తెలియజేస్తూ, అందరు ఈ సావిత్రిబాయి బుక్, ఆ అంకుల్ గారి బుక్లో ఖచ్చితంగా మీరు తీసుకోవాలని కోరుతున్నాను. ఇంకో కులం గురించి అన్నారు అంకుల్ అన్నట్టు, కులంని గుర్తుపట్టలేము. కులం అనేది ఒక సైకలాజికల్ డిజార్డర్ అని నేను నమ్ముతాను. అదొక మానసిక వ్యాధి. ఆ మానసిక వ్యాధి ఎందుకంటే ఎందుకంటే మేము గద్దరన్న ఇంట్లో పుట్టినప్పుడు, అంకుల్ దగ్గర ఉన్నప్పుడు ఆ కులం ప్రస్తావనే రాలే. ఒక వ్యక్తి మంచి చెడు మాట్లాడాలి, ఈడ ఆ కులపోడు అందుకే ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఈడ ఆ కులపోడు అందుకే ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు అని వాళ్ళు మాట్లాడలే. అందుకే మాకు కులం గురించి తెలియదు, అందరు సమానం అనిపించారు గద్దరన్న బిడ్డలాగా. అది Kathi Padmarao అంకుల్ కూడా నాకు చాలా ఇష్టం. ఈనాటికి కూడా ఆ కులం మీటింగ్, ఈ కులం మీటింగ్ అంటే నేను ఏ కులం మీటింగ్ అట, నేను కుల నిర్మూలన పార్టీ నాది, ఏ కులంకి నేను అటెండ్ కాను మీటింగ్ అని నన్ను కొంచెం బాధగా అన్నా అని చెప్పా. లేదన్నా గద్దరన్న అందరి వాడు, Kathi Padmarao అందరి వాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే జై భీమ్ అనే నినాదం తీసుకుంటారో వాళ్ళంతా కుల నిర్మూలనలో భాగం కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.